Hello friends, welcome to our channel. నేను ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదా. చిన్న జుట్టుకి ఎంత పెద్ద జడ వేశానో చూశారు. అలానే ఇలా రెడీ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాను అన్నది చెప్తా. దీనికన్నా ముందుగా అసలు ప్రొద్దునుంచి నేనేం చేశాను అన్నది కూడా చెప్తా. మామూలుగా వేరే ఫంక్షన్కి వెళ్ళి రె- ఆ, రెడీ చేసి వచ్చేసిన తర్వాత అప్పటికప్పటికి ఇదిగో నాకు ఇలా మేకవర్ కావాలి అని చెప్పి ముందు రోజు నైట్ కాల్ చేసి అడిగారండి ఈ శారీ ఇచ్చిన మేడం గారు. అదేనండి ఇందాక హెయిర్ స్టైల్ వేశాను చూసారా, ఆ మేడం గారు అలా అడిగారు. ఓకేనండి, ఆ, ఏ టైంలో కావాలి, ఎప్పుడు కావాలి అంటే ఈవినింగ్ రెడీ చేయించుకుంటానండి అని చెప్పి చెప్పారు. అది కూడా నాకు ఎలా పరిచయం అయ్యారో తెలుసా? ఇన్స్టాగ్రామ్ నుంచి పరిచయం అయ్యారు. సరేనండి అని చెప్పి చెప్పాను. నాకు మరి మీకు రెడీ చేయాలంటే అప్పటికప్పటికి నో ప్రీ ప్లేటింగ్ అన్నట్టుగా అప్పటికప్పటికి శారీ ఈ కట్టేసైనా ముందుగా ప్లీటింగ్ చేయనా అని అడిగా. ఆ, ప్లీటింగ్ చేస్తే హ్యాపీ కదండి, ప్లీటింగ్ చేయండి అని చెప్పి చెప్పారు. ఓకేనండి, అయితే శారీ పంపించండి అని చెప్పానా. శారీ ఇదిగో ఇలా పంపించేశారు. ఈ తీసుకున్న శారీని నేను ఇప్పుడు మెజర్మెంట్స్తో సహా ఎలా మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నది గమనించండి. షోల్డర్ ప్లీట్స్ పెట్టేటప్పుడు రెగ్యులర్గా శారీ ప్లీటింగ్ కనుక మనకు అలవాటు అయిపోయింది అనుకోండి, అసలు మ్, అదేంటబ్బా టేప్తో కూడా అంత అవసరం ఉండదు. కానీ ఆ, నడుము చుట్టుకొలతకు మాత్రం టేప్ కావాలి. ఇప్పుడు నేను ఎలా పెట్టానో చూసారా? షోల్డర్ ప్లీట్ వాళ్ళ హైట్ని బట్టి గుర్తుపెట్టుకున్నామా, ఇదిగో ఇక్కడ షోల్డర్ మీద ఇలా వేసేసుకున్నాము, ఇక్కడ పిన్నిస్ పెట్టేస్తే సరిపోయిద్ది అని. ఆ తర్వాత నడుము చుట్టుకొలత ఎంత కావాలి ఏంటి అన్నది మనము ఊహించుకుంటాం. ఓ ఈ మేడం గారు ఇంత మ్, అంటే బొద్దుగా ఉన్నారు, సన్నగా ఉన్నారని ఊహ ఉంటుంది కాబట్టి ఆ ఊహ ప్రకారం షోల్డర్కి ఒక పిన్నిస్ పెట్టాను, మిడిల్లో ఒక పిన్నిస్ పెట్టాను, ఇప్పుడు కట్టు చెంగులో ఇంకో పిన్నిస్ పెడుతున్నానండి. గమనించండి. మీకు ఐడియా కోసం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. నేను ఇందాక షోల్డర్ మీద పిన్నిస్ పెట్టేటప్పుడు టేప్ లేకుండా నేను నేరుగా పిన్నిస్ పెట్టేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నానో చూస్తున్నారా? మళ్ళీ మీకు తెలియటం కోసమే ఎక్కడైతే మనము పిన్నీసు మ్, ఇందాక నేను ఎక్కడ పెట్టానో అన్నదాని ప్రకారమే సేమ్ అంతే వచ్చింది. అందుకని మళ్ళీ ఇప్పుడు కట్టు చెంగు దగ్గర పిన్నిస్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఆ నడుము చుట్టుకొలత మనం కంపల్సరిగా హైట్ అంటారా, షోల్డర్ ప్లీట్స్ అంటారా, ఒకళ్ళు ఎత్తుగా ఉంటారు, ఒకళ్ళు పొట్టిగా ఉంటారు, ఆ, మీరు ఎంత హైట్ ఉంటారండి అని రఫ్గా అట్లా అడిగి షోల్డర్ ప్లీట్స్ పెట్టేసేయచ్చు. నడుముకి మాత్రం కంపల్సరిగా కొలత ఉంటేనేనండి మనం పర్ఫెక్ట్గా కట్టుకునేటప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది. లేదంటే మాత్రం ఆ, కట్టు చెంగు దగ్గర కొంచెం వెనక్కన జరపాలి, ముందుకైనా జరుపుకోవాలి. అబ్బో నానా తతంగం. దాని బదులు ఒక వీడియో తీసేసి ఎవరైనా సరే మనకి మ్, శారీస్ అలా పంపించేసేటప్పుడు మెజర్మెంట్స్ ఇట్లా కావాలి అని చెప్పి ఆ వీడియో సెండ్ చేశారనుకోండి, అది చక్కగా ఆ వాయిస్ విని మనకి ఆ అంకె మెజర్మెంట్ ప్రకారం నడుము కొలత ఫార్టీ ఫైవ్ ఉందనో, ఫిఫ్టీ ఉందనో, సిక్స్టీ ఉందనో ఎంతో ఒక ఒక నెంబర్ అయితే చెప్తారు కదా, ఆ నెంబర్ ప్రకారం చక్కగా నెంబర్కి పిన్నిస్ పెట్టి సో చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ సబ్జెక్ట్ ఇష్టం లేని వాళ్ళకి సోదిలా ఉంటుందండి. సబ్జెక్టు అదే నాకు ఈ వర్క్ నేర్చుకోవాలి, ఇది ఎలా చేస్తే బాగుండు అన్న ఆలోచన ఉండి ఇంకా ఇష్టంతో ఇంట్రెస్ట్తో ఉంటారు చూసారా, వాళ్ళకి అసలు సోదే కాదండి. ఇష్టం లేని వాళ్ళకి సోదిలా అనిపిస్తుంది. సరే, నాకు సోదా ఇంకోట ఇంకోట అన్నది అనవసరం. నేను చక్కగా మీతో అలా మాట్లాడుతూ ఇలా నేను చేస్తున్న వర్క్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా లేదా అన్నది నాకు ఇంపార్టెంట్. చెప్పాను కదా, నేను షోల్డర్ ప్లీట్స్ పెట్టేటప్పుడు నాకు ఎడమ చేతితోనే అలవాటు. ఇప్పటికిప్పటికి మళ్ళీ కొత్త చే కొత్తగా అంటే వేరేలాగా చేయాలి అని ప్రాక్టీస్ మొదలుపెట్టాను అనుకున్నది, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నది సామెత ఒకటి ఉంటుంది కదా. మనకి ఎన్ని ప్లీట్స్ కావాలి అన్న దానికోసం ఒకటి ఆలోచన. ఎనిమిది కావాలా, పది కావాలా, పన్నెండు కావాలా, అమ్మ పదమూడు కావాలా అని అడిగేవాళ్ళు ఉంటారు. దాని ప్రకారం మనం పెడుతూ ఉండాలి, పెడుతూ ఉండాలి, పెడుతూ ఉండాలి. ప్రాక్టీస్ కనుక ఉందనుకోండి కొంచెం త్వరగా వస్తుంది. ఇంకొకటి అండి, ఎంత ప్రాక్టీస్ ఉన్నా శారీ లెంత్ ఉండాలి. ఆ లెంత్ కనుక లేకపోతే మళ్ళీ అన్ని ప్లీట్స్ వచ్చేటట్టుగా చిన్నగా చిన్నగా ప్లీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మొత్తానికి నేను ఎనిమిది పది మధ్యలో ఎన్ని పెట్టానబ్బా, పది ప్లీట్స్ అయితే పెట్టినట్టే గుర్తు. ఎందుకంటే నేనైతే కౌంట్ చేయలేదండి, ఆ మేడం గారు అయితే చెప్పారు. తనకి తన్ని ఊహించుకున్నాను కాబట్టి ఊహకు తగ్గట్టుగానే ఇదిగో ఇలా ప్లీట్స్ అయితే సెట్ చేసేసాను. ఆ తర్వాత ఇప్పుడు నడుముకి షోల్డర్ ప్లీట్స్ అన్నీ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఒకసారి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కాదు కాదు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ప్లీట్స్ అయితే పెట్టాను. మొత్తానికి ఎనిమిదే. ఆ పాప అడిగింది కూడా ఎనిమిదే. అంటే ఆ పాప కొంచెం అంటే కొంచెం బొద్దుగా ఉంటుందండి, అందుకని ఎయిట్ ప్లీట్స్ పెడితేనే కరెక్ట్గా నీట్గా అనిపించింది అనని నాకు అనిపించింది. ఆ పాప కూడా అంతే చెప్పింది, నాకు ఎయిట్ ప్లీట్స్ చాలా అంటే అంతకుమించి ఎక్కువ వద్దు అని చెప్పి. చూసారా, షోల్డర్ ప్లీట్స్ మొత్తానికి కంప్లీట్ చేసేసాను కదా. ఇప్పుడు కుచ్చిళ్ళ దగ్గర మిడిల్లో ఒక పిన్నిస్ పెట్టాను, అలానే ఫస్ట్లో ఒక పిన్నిస్ పెట్టాను. ఇప్పుడు కుచ్చిళ్ళు ఎలా పోస్తున్నానో మీరే చూడండి. చెప్పాను కదా, నాకు ఇందాక షోల్డర్ ప్లీట్స్ పెట్టేటప్పుడు ఎడం చేతి ఎడం చెయ్యి అలవాటు, ఇప్పుడు కుచ్చిళ్ళు పెట్టుకునేటప్పుడు కుడి చెయ్యి అలవాటు. మన అలవాట్లు మనం ఎందుకు మానేయాలండి? అందుకని అలవాటు ప్రకారమే మన అలవాటు ప్రకారమే దాన్ని మేనేజ్ చేసుకుంటూ మనం మన వర్క్ని కంప్లీట్ చేయాలి. చూసారా, నేను అనుకున్నన్ని ప్లీట్స్ రాలా, దానికి తోడు ఇంకొంచెం పెద్దగా వచ్చినాయి ప్లీట్స్, అదే కుచ్చిళ్ళు. అందుకని మళ్ళీ ఇంకొకసారి ఊడదీసేసి మళ్ళీ కుచ్చిళ్ళు పెట్టడానికి రెడీ అవుతున్నాను. కుచ్చిళ్ళు మొత్తానికి నేను అనుకున్నంత వాటికి కరెక్ట్గా ఏడు ఎనిమిది వచ్చినాయి అని చెప్పి పిన్నీసులు కంప్లీట్ చేసేసాను. చూసారు కదా, ఒకవైపు కుచ్చిళ్ళు పెట్టాను, ఇంకోవైపు షోల్డర్ ప్లీట్స్ పెట్టాను. ఇప్పుడు ఐరన్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఈ ఐరన్ చాలాసార్లు మీరు చూసే ఉండుంటారు. నేను చాలా కష్టపడుతూ అన్నది చేయనండి, నాకు అలవాటైపోయింది శారీ ప్లీ ప్లీటింగ్ చేయటం. చాలా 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 తక్కువ టైంలోనే ఎక్కువ చీరలు చేయటం మాత్రం బాగా ప్రాక్టీస్ అయిందండి. ఫస్టు కుచ్చిళ్ళు మొదళ్ళ దగ్గర పిన్నిస్ పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఈ చివర రఫ్గా ఒక పిన్నిస్ పెట్టేసుకున్నాను. ఈ మిడిల్లో నేను సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ మధ్య మధ్యలో నాకు ఎక్కడైతే పిన్నిస్లు కావాలో అక్కడ మళ్ళీ పిన్నిస్ పెట్టేసుకోవటం, మళ్ళీ సరి చేసుకుంటూ మళ్ళీ ఆ లైన్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి మళ్ళీ ఇంకొక పిన్నిస్ సెట్ చేసుకొని మొత్తానికి అన్ని పిన్నిస్లు మొత్తం నాలుగో ఐదో పిన్నిస్లు అయితే పెట్టేసి ఉంటానండి. ఈ ఆ తర్వాత కొత్త ఐరన్ బాక్స్తో ఐరన్ చేయటం మొదలుపెట్టాను. ఇంకా బోల్డన్ని చీరలు ఉన్నాయండి. ఈ పాత వీడియోస్ పాత ఎక్కడే ఉండిపోయినాయి, కొత్త వీడియోస్ మళ్ళీ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఈ పాత వీడియోల్లో ఆ తవ్వకాల్లో బయటపడినప్పుడు మళ్ళీ ఇంకొకసారి అప్లోడ్ చేస్తానే. ఒక చీరని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూనే రోజులు గడిచిపోతున్నాయండి. పదమూడు ప్లీట్స్ నేను ఎలా పెట్టాను అన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని ఆలోచన. కానీ ఈ కొత్త వీడియోస్ వస్తున్నప్పుడు మనము ఫోను ఆన్ చేయగానే కొత్త వీడియోస్ కనబడుతున్నాయి. అబ్బా ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో సంగతి తర్వాత చూద్దాం అనుకునే లోపు అది ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాయండి ఆ వీడియోస్. మొత్తానికి అవి కొంచెం త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. ఇంకొక నాలుగు రోజులు అయితే పెళ్ళిళ్ళ సీజన్ అయిపోద్ది. మరి ఈ మంత్ ఎండింగ్ నుంచి నెక్స్ట్ మంత్ అంతా పెళ్ళిళ్ళు లేవు కదా, అప్పుడు అన్ని అన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు పైనుంచి కింద దాకా అలా అలా ఐరన్ చేస్తూ షోల్డర్స్ దగ్గర నుంచి నడుము దాకా అలా ఐరన్ చేసేసి ఆ తర్వాత బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి రెడీ అయ్యానండి. ఇప్పుడు ఈ శారీ ప్లీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఆ పాప దగ్గరికి వెళ్ళి చక్కగా రెడీ చేసి ఆ తర్వాత మళ్ళీ నేను ఇందాక ఒక మీటింగ్ చూసారు చూసారా, ఆ మీటింగ్ ఏంటి అన్నది చెప్తా, ఎక్కడికి వెళ్ళాను అన్నది చెప్తా. మరి మనకి ఇష్టమైనవి కష్టమైనా సరే చెయ్యాలి అని అంటారు చూసారా, ఆ పద్ధతిలోనేనండి.
ఈ మేడం గారు నాకు ముందు రోజు ఇన్‌స్టాగ్రామ్ నుంచి కాల్ చేసి అడగటం చేశారనని చెప్పాను కదా! ఆహ్, అడిగినది ఈ తను నన్ను అడిగిందాకా ఇద్దరికీ తెలీదు. తను మా వెనక బజారు ఉన్నారు అనని, నేను వాళ్ళకి ముందు బజార్‌లో ఉన్నాను అనని చెప్పి. హ్మ్. ఫోను చేసి మాట్లాడుకున్న తర్వాత తెలిసింది. అర్రే! ఇక్కడే కదా! అని చెప్పి ఇదిగో ఇలా శారీని నాకు ఇచ్చి పంపించటం. నేను ఆ తర్వాత ఈ శారీని చక్కగా ప్లీటింగ్ చేసుకొని వెళ్ళి ఇదిగో ఇలా రెడీ చేయటానికి ప్రిపేర్ అయిపోయాను. అర్థమైపోయింది కదా! ఇదేనండి. ఆహ్, నాకు ఎంత మంచిగా హెల్ప్ చేస్తుందో తెలుసా నా ఇన్‌స్టాగ్రాము. ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోసు ఆహ్, సెర్చ్‌లో శారీ ప్రీప్లేటింగ్ అని అలా సెర్చ్ చేసినప్పుడు ఇదిగో ఇలా నా వీడియోస్ రావటం. అలా మీరెక్కడుంటారు ఏంటి అని చెప్పి అలా ఫోను చేసి అదే మెసేజ్ చేస్తే నేను ఫోను నెంబర్ ఇవ్వటం. ఆ ఫోన్‌లో మాట్లాడుతున్న టైంలో తెలిసింది. మీరెక్కడుండేది? ఈ మీరెక్కడుంటారు ఏంటి అంటే మేము పలానా అని నేను చెప్పటం. అవునా! మేము కూడా అక్కడేను అని చెప్పి నేను చెప్పటం. ఇద్దరం మొత్తానికి బల అలా భలే అలా కలిసిపోయామా, చక్కగా మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఇలా ఎళ్లి రెడీ చేయటం. చూసారా ఎంత చిన్న జుట్టుందో గమనించారు కదా! ఒక హెయిర్ స్టైల్, ఒక హెయిర్ కట్ ఒకటి అప్‌లోడ్ చేశానండి. సేమ్ అలానే ఉంది. పైనుంచి కింద దాకా స్ట్రెయిట్‌గా హెయిర్ ఉందా? ఆ తర్వాత చివర కర్ల్స్ ఉన్నాయండి. అలానే ఈ పాపకి వెంట్రుకలు చాలా తక్కువ అని చెప్పి చూసారు కదా! తిరుపతి వెళ్ళి ఆహ్, హెయిర్ ఇచ్చి వచ్చిన తర్వాత పెరిగిన ఈ గ్రోత్‌కి నేనిప్పుడు హెయిర్ హెయిర్ స్టైల్ ఎలా వేస్తున్నాను అన్నది. పాపటి బిళ్ళ సెట్ చేశాను. సైడ్, సైడ్ బ్రైడ్ వేశాను. ఆ తర్వాత ఆ కొంచెం జుట్టు ఉన్నది చూసారా? ఆ కొంచెం జుట్టుకి నేనిప్పుడు ఈ హెయిర్ ఎక్స్‌టెన్షన్ ఎలా సెట్ చేసి పొడవైన జడ ఎలా వేస్తున్నాను అన్నది. కొంచెమే చూపిస్తున్నానండోయ్, ఈ వీడియో తీసేవాళ్ళు ఎవరు అందుబాటులో లేరు. అందుకని కష్టమైన కొంచెం అంటే కొంచెం వీ- ఈ పాప వాళ్ళ మదరు ఉన్నారండి. తనకి అంత అవగాహన లేకపోవటం వల్ల కొంచెమే చిన్న వీడియో తీసేశాను. ఆ తర్వాత హెయిర్ ఎలా బ్యాక్ హోమ్ చేసేసి ఈ హెయిర్ ఎక్స్‌టెన్షన్ హ్మ్, ఎలా ఆహ్, సెట్ చేస్తున్నానో చూడండి. నేనైతే ఈ పాపకి చెప్పాను, మీరు ఈ హెయిర్ ఎక్స్‌టెన్షన్ తీసుకొచ్చుకునేటప్పుడు మూడు టిక్ టిక్‌లున్నాయి తీసుకురండి మొత్తం అనని చెప్తే పాపం ఆహ్, తను చెప్పేటప్పుడు మూడే చూయించారంటండి. ఇచ్చేటప్పుడు మాత్రం ఫైవ్ ఆహ్, అదేనండి ఫైవ్ ఉంటాయి కదా! టిక్స్ టిక్స్ అవి ఇవ్వటం చేశారు. అందుకని కొంచెం నాకు వేయటానికి కొంచెం అయితే కొంచెం కష్టపడ్డానండి. ఆ తర్వాత జాగ్రత్తగా ఆ హెయిర్‌ని ఆహ్, సెట్ చేసుకుంటూ, సెట్ చేసుకుంటూ ఆ తర్వాత హెయిర్ జడ వేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఇంకొంచెం పొడవుంటే ఆ కొంచెం కూడా కనిపించకుండా చక్కగా చాలా బాగా వచ్చేదండి. కానీ ఆహ్, మన ఈ హెయిర్ ఎక్స్‌టెన్షన్ తెచ్చుకునేటప్పుడు మన తల సైజ్ ఉంటది చూసారా? పెద్దది అదే <smacks lips> హ్మ్. ఎలా చెప్పాలబ్బా! మీ తల చాలా పెద్దదండి, చాలా చిన్నదండి అని అనుకుంటాను చూసారా? బుర్ర పెద్దది. పెద్ద బుర్రుంటే తెలివిగల్లోళ్ళు, చిన్న బుర్రుంటే తెలివి తక్కువ అని కాదండి నేను చెప్తుంది. అలా కాదండి. తల సైజు పెద్దగా ఉంటుంది చూసారా? దానికి తగ్గట్టుగా మనం హెయిర్ ఎక్స్‌టెన్షన్ ఆ క్లిప్స్ ఉన్నాయి చూసి తెచ్చుకోవాలి.
ఈ పాపకి నేను ముందుగానే చెప్పాను మూడు సరిపోతాయిరా అంటే, ఆ షాప్ అతను మస్కా కొట్టి ఐదు క్లిప్పులు ఉన్నది హెయిర్ ఎక్స్టెన్షను ఇచ్చారంటండి. చూసారా నేను ఎలా సెట్ చేశానో, ఎలా జడ వేస్తున్నానో, చివరికి వచ్చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టుకు పెట్టేస్తున్నాను. ఎలా ఉంది ఈ చిన్న జుట్టుకి ఇంత మంచిగా తను ఊహించుకున్నట్టే జడ రావటం, ఆ పాపమైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి. నేను అనుకున్నట్టే మంచిగా పొడవు జుట్టు పొడవు జడ వచ్చింది అని చెప్పి. ఆ తర్వాత ఆ ఈ శారీకి తగ్గట్టు ఈ చీరకు తగ్గట్టుగానే మ్యాచింగ్గా ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చుకుందండి. ఇక్కడ పొరపాటు పడిందండి. ఇంకొంచెం చిన్నదైతే ఇంకా చక్కగా బాగుండేదండి. కొత్త కొత్తగా అంటే ఇప్పుడే కొత్తగా షాపుకి వెళ్ళి కొనుక్కొచ్చుకునేటప్పుడు ఇలానే బురిడీలో పట్టేస్తాం మొత్తానికి. ఆ పాప చక్కగా ఆ పాపని రెడీ చేశానా, ఆ తర్వాత ఆ పాప అలా అలా వెళ్తూ ఉండగా నేను కూడా రెడీ అయ్యి, నేను కూడా ఆల్రెడీ రెడీ అయ్యే వెళ్ళాను కదండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది చెప్తాను. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఇంకా ఎంతసేపు టైం అవుతుంది కానీ కానీ అని ఇంట్లో వాళ్ళు హడావిడి పెడుతూ ఉంటే మేము కూడా అంతే హడావిడితో ఇదిగో ఇద్దరం బయలుదేరాం. తను ఎక్కడికి వెళ్తుంది? పెళ్ళికి వెళ్తుంది. నేను ఎక్కడికి వెళ్తున్నాను అన్నది ఇంకా చెప్పలేదు కదా. ఈ పాపని రెడీ చేసిన తర్వాత మళ్ళీ లగేజ్ ఇంట్లో పెట్టేసేసి నేను కూడా ఇంకా చెప్పలేదు కదా మీకు, మా ఊరు చీరాల. ఈ చీరాలకి చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చారండి. ఆ ప్రవచనాలకు వెళ్ళాలన్న ఆతృత, ఆనందం, ఆ ఆవేశం వచ్చేసేసానండి. చూడండి ఎంత చక్కగా ఎన్ని వేల మంది ఈ ప్ర ప్రవచనానికి వచ్చారా. ఎవ్వరికి వాళ్ళకి సైలెంట్గా చాలా ప్రశాంతంగా అందరూ అంతే ఇష్టంతో ఈ ప్రవచనాలు విన్నారండి. లాస్ట్న అయిపోతున్న టైంలో ఇదిగో ఆ కో చాగంటి కోటేశ్వరరావు గారిని దగ్గరగా చూడాలని ఉత్సాహంతో ఇలా లేచి అలా కుదిరిన వాళ్ళు కుదిరినట్టు చిన్న వీడియోలు ఫొటోస్లు తీసుకున్నారు. ఎలా ఉంది వీడియో? నచ్చిందా?